నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. ఉచిత ఇసుక విధానంతో ప్రజలందరికీ ఇకపై అందుబాటులోకి ఇసుక. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో జరిగిన జిల్లా స్థాయి కమిటీ సమావేశంలో జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి. పశుపక్షాల నుంచి సంక్రమించే వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా చీరాల ప్రాంతీయ పశు వైద్యశాలలో జరిగిన అవగాహన సదస్సులో జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి డాక్టర్ హనుమంతరావు. అగ్నివీర్ వాయు భారత సైన్యంలోకి దరఖాస్తుల ఆహ్వానం. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జరిగిన సమావేశంలో దరఖాస్తు వివరాలను వెల్లడించిన భారత వైమానిక దళం నాన్ కమిషన్ ఆఫీసర్ సందీప్. ఇసుక నూతన విధానంపై జిల్లా స్థాయి కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ వెంకటమురళి అధ్యక్షతన శనివారం బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి ఇసుక నూతన విధానం అమలుపై సుదీర్ఘంగా వివరించారు. ఉచిత ఇసుక నూతన విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చిందని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి ప్రకటించారు. ఇసుక నూతన విధానంపై జిల్లా స్థాయి కమిటీ సమావేశం శనివారం బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి మాట్లాడుతూ ఇసుక పాత విధానం లోపభూయిష్టంగా ఉందని ప్రభుత్వం గుర్తించి ఇసుక కొరకు ప్రజలు ఇబ్బందులు పడకుండా నూతన విధానానికి శ్రీకారం చుట్టిందన్నారు. ఉచిత ఇసుక విధానంలో ప్రజలందరికీ ఇసుకను అందుబాటులోకి తెచ్చిందన్నారు. జీసీకేఎస్ ఏజెన్సీల నుంచి ఇసుక స్టాక్ పాయింట్లను స్వాధీనం చేసుకోవాలని ఆర్డీఓలు, తహసీల్దార్లను ఆదేశించారు. మండల స్థాయిలో ప్రత్యేక టీంను నియమిస్తామన్నారు. ప్రజలు స్వేచ్ఛగా ఇసుక తీసుకువెళ్లడానికి ప్రభుత్వం ఆమోదించిందన్నారు. ఈ నెల ఎనిమిదవ తేదీ సోమవారం నుంచి ఉదయం ఆరు గంటల నుంచి ఇసుక వినియోగదారులకు ఉచితంగా ఇవ్వనుందన్నారు. ఒక్క వ్యక్తికి ఒక రోజులో కేవలం ఇరవై టన్నులు మాత్రమే తీసుకువెళ్లడానికి అనుమతిస్తామన్నారు. వినియోగదారులకు ఎలాంటి సమస్యలు రాకుండా, భవన నిర్మాణదారులకు భారం లేకుండా ఉచిత ఇసుక విధానాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టిందన్నారు. ప్రస్తుతం బాపట్ల మండలం మార్కెట్ యార్డ్లోని ఇసుక స్టాక్ పాయింట్లో పదిహేను వేల నాలుగు వందల యాభై మెట్రిక్ టన్నుల ఇసుక అందుబాటులో ఉందని ఆయన తెలిపారు. వేటపాలెం జాతీయ రహదారి వద్ద స్టాక్ పాయింట్లో నాలుగు వేల యాభై మూడు మెట్రిక్ టన్నుల ఇసుక, అద్దంకి మండలం అనమనమూరు స్టాక్ పాయింట్లో పదివేల మూడు వందల డెబ్బై నాలుగు మెట్రిక్ టన్నులు, అద్దంకి తిమ్మాయిపాలెం స్టాక్ పాయింట్లో ఐదు వేల నూట మూడు మెట్రిక్ టన్నులు, మార్టూరు స్టాక్ పాయింట్లో రెండు వేల ఎనిమిది వందల తొంభై ఏడు మెట్రిక్ టన్నులు, కొల్లూరు మండలం జువ్వలపాలెంలో స్టాక్ పాయింట్లో ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది మెట్రిక్ టన్నుల ఇసుక అందుబాటులో ఉందన్నారు. ఇసుక స్టాక్ పాయింట్ల వద్ద దస్త్రాలు పక్కాగా ఉండాలని సూచించారు. వాహనదారులు నిబంధనలు ఉల్లంఘిస్తే జరిమానాలు విధించాలన్నారు. సమావేశంలో జిల్లా అదనపు ఎస్పీ విఠలేశ్వరరావు, జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు, గనుల శాఖ ఏడీ రాజేష్, డిపిఓ సురేష్, డిపిఓ రవికుమార్, ఆర్డీఓలు, డిఎస్పీలు, తహసీల్దార్లు తదితరులు పాల్గొన్నారు.
డిస్ట్రిబ్యూట్ చేస్తాం పబ్లిక్కి, అంటే ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకి. ఈ రిక్వైర్మెంట్ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకు నియరెస్ట్ స్టాక్ పాయింట్ ఏంటి? సపోజ్ ఒక ఒక పర్సన్ ఒక ఇల్లు కట్టుకుంటున్నాడు, ఒక రిటైర్డ్ ఎంప్లాయీ ఇల్లు కట్టుకుంటున్నాడు, లేదా ఒక బిజినెస్ పీపుల్ ఇల్లు కట్టుకుంటున్నాడు. వాళ్ళు వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. డైరెక్టర్ మైన్స్ అండ్ జియాలజీ వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకుంటే స్టాక్ పాయింట్లు అనేవి ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయి, అక్కడ ధర ఏంటి అనేది కూడా డిస్ప్లే అవుతుంది వెబ్సైట్లో. సో ఆయనకు నియరెస్ట్ స్టాక్ పాయింట్ ఏంటి, దాని ప్రైస్ ఏంటి అనేది. That price మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ అండర్లైన్, మనం అమ్మడం లేదు. ఓన్లీ మన ప్రొడక్షన్, ట్రాన్స్పోర్ట్, అదే I mean excavation, transport, loading, unloading cost మాత్రమే తీసుకుంటున్నాం. మనం ఎటువంటి ప్రాఫిటబుల్ బిజినెస్ చేయట్లేదు. మనం ఇంకో రకంగా చెప్పాలంటే we are giving on free of cost, only taking the మనకు అయ్యేటువంటి ఈ హ్యాండ్లింగ్ ఛార్జెస్ మాత్రం తీసుకోవడం. సో ఆ విధంగా ఎవరికైతే అవసరం ఉందో, అవసరం ఉన్న వాళ్ళు వెబ్సైట్ ఎవరే అది అయితే అవసరం ఉందో శాండ్, ఆయన వెబ్సైట్ చూసుకుంటాడు. వెరీ ఫస్ట్ వెబ్సైట్లో చూసుకున్నాక ధర కూడా అక్కడ తెలిసిపోతుంది, ఆ హ్యాండ్లింగ్ ఛార్జ్ అనేది దూరం కూడా తెలిసిపోతుంది. సో ఆయన ఏ ప్రైవేట్ వెహికల్నో ఎంగేజ్ చేసుకుంటాడు, maybe a tractor, maybe a lorry engage చేసుకుంటే స్టాక్ యార్డ్కి ఆ లారీ అయినా లేదా ఆ ట్రాక్టర్ అయినా అక్కడికి పోతాడు. పోయినప్పుడు ఏ కన్జ్యూమర్ కోసం తీసుకెళ్లాలనుకుంటున్నాడో ఆ కన్జ్యూమర్ తాలూకు ఆధార్ కార్డు, అదర్ క్రెడెన్షియల్స్ని అక్కడ సబ్మిట్ చేయాలి, ఫోటో కాపీ. ఒక మనిషికి ఒక రోజుకి ఇరవై టన్నులు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది, అంతకు మించి ఇవ్వడం జరగదు. సో ఆ ట్వంటీ టన్స్ని ఆయన తీసుకొని ఆ కన్జ్యూమర్కు అక్కడికి వెళ్ళి సప్లై చేస్తాడు. ఆ కన్జ్యూమరు ఆయనకి ఆ ట్రాన్స్పోర్ట్ డబ్బులు చెల్లిస్తాడు. సో ఇక్కడ ఎవరైతే ఆ వెహికల్ తీసుకొని వచ్చాడో అతను మనకైన ట్రాన్స్పోర్ట్ ఖర్చులు వాటిని ఇక్కడే చెల్లించి వెళ్ళిపోతాడు. ఎక్కడ స్టాక్ యార్డ్లో. అక్కడ చెల్లించేటప్పుడు through online payment, I mean it is U P I payments.
ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా బాపట్ల జిల్లా పశుసంవర్ధక శాఖ సౌజన్యంతో ఇంటిగ్రేటెడ్ పీపుల్స్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో చీరాల ప్రాంతీయ పశు వైద్యశాలలో పశుపక్షాదుల నుంచి సంక్రమించే వ్యాధులపై అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సుకు ముఖ్య అతిథిగా జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ హనుమంతరావు హాజరయ్యారు.
పశుపక్షాదుల నుంచి సంక్రమించే వ్యాధుల పట్ల ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని బాపట్ల జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ హనుమంతరావు అన్నారు. ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా బాపట్ల జిల్లా పశుసంవర్ధక శాఖ సౌజన్యంతో ఇంటిగ్రేటెడ్ పీపుల్స్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో చీరాల ప్రాంతీయ పశు వైద్యశాలలో పశుపక్షాదుల నుంచి సంక్రమించే వ్యాధులపై అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సుకు ముఖ్య అతిథిగా జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ హనుమంతరావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా తొంభై పెంపుడు కుక్కలకు రబీస్ వ్యాధి నిరోధక వ్యాక్సిన్లు వేశారు. అలాగే పశు వైద్యశాల ఆవరణలో మొక్కలు నాటారు. అనంతరం వ్యాసరచన పోటీల్లో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతుల్ని అందజేశారు. ఈ కార్యక్రమానికి ఐపీడీఎస్ అధ్యక్షుడు ఎన్డి మథిన్ అధ్యక్షతన వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ శివకృష్ణ, సహాయ సంచాలకులు చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇటువంటి వ్యాధులన్నీ కూడాను మరి పశుపక్షాదుల నుంచి మనుషులకు వచ్చేవి. సరే, ఇన్ని రకాల వ్యాధులు ఉన్నప్పుడు మనం వీటన్నిటిని గురించి ఏ విధంగా తప్పించుకోవాలి, ఒకటైతే నివారణ మార్గాలు ఏమిటనేది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అనుదినం ఎక్కడో చోట ఏదో ఒకటి మనం ఎక్స్పోజ్ అవుతానే ఉంటాం మనకు తెలియకుండా. ఎందుకంటే చాలా వ్యాధులు గాలి ద్వారా, నీటి ద్వారా, ఆహారం ద్వారా వచ్చేటువంటి ఎయిర్ బార్న్ ఇన్ఫెక్షన్స్ చాలా ఉన్నాయి. దీనికి గాను మనం మొట్టమొదట చేయాల్సింది వ్యక్తిగత పరిశుభ్రత ఉండాలి.
అగ్నివీర్ వాయు భారత సైన్యంలోకి చేరడానికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు భారత వైమానిక దళం non commission officer N Sandeep తెలిపారు. అగ్నివీర్ వాయుపై అనుబంధ శాఖల అధికారులతో బాపట్ల జిల్లా కలెక్టరేట్లో ఆయన సమావేశం నిర్వహించారు. అగ్నివీర్ వాయు భారత సైన్యంలో చేరడానికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు భారత వైమానిక దళం non commission officer N Sandeep తెలిపారు. అగ్నివీర్ వాయుపై అనుబంధ శాఖల అధికారులతో బాపట్ల జిల్లా కలెక్టరేట్లో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా భారత వైమానిక దళం non commission officer N Sandeep మాట్లాడుతూ అగ్నివీర్ వాయు భారత సైన్యంలో చేరడానికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు భారత వైమానిక దళం non commission officer N Sandeep తెలిపారు. భారత సైన్యంలోకి యువకులు చేరడానికి కేంద్ర ప్రభుత్వం అవకాశం కల్పించిందన్నారు. ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా అవకాశం కల్పించిందన్నారు. రెండు వేల నాలుగు జూలై మూడు నుంచి రెండు వేల ఎనిమిది జనవరి మూడవ తేదీ మధ్యలో జన్మించిన వారే అర్హులన్నారు. భారత సైన్యంలో చేరాలనుకునే యువకులు H T T P S Agnipath Vayu dot C D A C dot in website లో దరఖాస్తులు చేసుకోవాలన్నారు. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన రాత పరీక్ష ఉంటుందన్నారు. పూర్తి వివరాలు వెబ్సైట్ లో పొందొచ్చన్నారు. బాపట్ల జిల్లాలోని నూట నలభై తొమ్మిది కళాశాలలో యువతకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించామన్నారు. నాలుగు సంవత్సరాల పాటు సైన్యంలో పనిచేయడం ద్వారా కలిగే ప్రయోజనాలు యువతకు వివరించాలన్నారు. చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఒకసారి చూద్దాం.
చీరాల పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో కొలువు తీరిన శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా నూట ఎనిమిది మంది మహిళా భక్తులచే గోవిందనామ పారాయణాల కార్యక్రమాన్ని నిర్వహించారు. చీరాల పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో కొలువు తీరిన శ్రీలక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా నూట ఎనిమిది మంది మహిళా భక్తులచే గోవిందనామ పారాయణ కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతినిధులు మాట్లాడుతూ గోవింద ప్రచార సంఘం ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం రైతుల సంక్షేమం కోసం శ్రీరంగం నుంచి అయోధ్య వరకు పాదయాత్ర జరుగుతుందన్నారు. ఈ పాదయాత్రకు సంబంధించిన కరపత్రాలను శ్రీనివాసుని పాదాల వద్ద నుంచి ఈ రోజు పూజా కార్యక్రమాలు జరపడం జరిగిందన్నారు. అక్టోబర్ పన్నెండవ తేదీ ప్రారంభమయ్యే ఈ మహాపాదయాత్రలో వెయ్యి మంది భక్తులు పాల్గొంటారన్నారు. మహాపాదయాత్ర విజయవంతంగా జరగాలని బస్టాండ్ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రథమ పూజ నిర్వహించామని వెల్లడించారు. అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. నిర్వహణ ప్రతినిధులు పేర్కొన్నారు.
తిరుప తిరుపతి నుండి శ్రీరంగం నుంచి అయోధ్య వరకు శ్రీ మహాపాదయాత్రతో గోవిందనామాలు, శతకోటి గోవిందనామాలు లేఖనాల్ని మహారథంలో పెట్టుకొని నాలుగు నెలల పాటు పాదయాత్ర చేస్తారు. ఆ నిమిత్తంగా మా అందరికీ కూడా చీరాల పుర ప్రజలందరూ కూడా జయలక్ష్మి వస్త్రాలయం గుప్తా గారు వెయ్యి కార్డుని మాకు ఇచ్చారు. ఆ కార్డుని కొత్త మాసు సువర్చలాదేవి గారు మాకు తెలియపరిచారు. మేము వెంకటేశ్వర స్వామి బస్టాండ్ దగ్గర వెంకటేశ్వర స్వామి వారు వెంకటేశ్వర స్వామి సంస్థానానికి వచ్చి ఇక్కడ ముందు ప్రప్రథమంగా ఇక్కడ కార్డులు పూజ జరిపించి ఈ ఇక్కడ కమిటీ వారిని మేము కోరడం జరిగింది. నూట ఎనిమిది మందితో గోవిందనామాలు పారాయణ చేస్తామని కోరాము. వా ఇక్కడ నూట ఎనిమిది అనుకుంటే నూట డెబ్బై ఐదు మంది దాకా ఆ స్వామి సేవకి వచ్చారు. తర్వాత జాలాది సుజాత గారు ఈ కార్యక్రమానికి సమారాధన ఏర్పాటు కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి వారు ఎంతో సహృదయంతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి స్వామివారి ఆశీస్సులు అందరికీ అందించాలనే తపనతోటి చాలా చక్కగా కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. ఈ కమిటీ వారికి, ఆ జాలా సుజాత గారికి, కొత్త మాసు సువర్చల గారికి, జయలక్ష్మి వస్త్రాలయం గారికి, గుప్తా గారికి, ఇక్కడ సహకరించిన ధన కనక వస్తు వాహనాలతో ఏదైతే సహకరించారో వారందరికీ కూడా స్వామివారు మంగళాశాసనం.
భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రావు వర్ధంతిని పురస్కరించుకుని చీరాలలోని టీడీపీ, ఎంఆర్పీఎస్ ఇతర పార్టీ నాయకులు చీరాలలో ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రావు వర్ధంతిని పురస్కరించుకుని చీరాలలోని టీడీపీ, ఎంఆర్పీఎస్ ఇతర పార్టీ నాయకులు చీరాలలో ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ అణగారిన వర్గాల కోసం చట్టసభల్లో పోరాడిన వ్యక్తి బాబు జగ్జీవన్ రావు అన్నారు. మంత్రిగా, ఉప ప్రధానిగా పనిచేసి దళితుల సామాజిక రాజకీయ చైతన్యం కోసం అహర్నిశలు శ్రమించిన గొప్ప వ్యక్తి జగ్జీవన్ రామ్ అన్నారు. సుదీర్ఘ కాలం పాటు కేంద్ర మంత్రిగా పనిచేసే దేశ చరిత్రలోనే ఒక మైలురాయిగా మిగిలిపోయారన్నారు. కుల వివక్షత, అంటరానితనం, దళిత హక్కుల సాధనకై జగ్జీవన్ రావు చేసిన సేవలు స్ఫూర్తిదాయకమన్నారు. ఇటువంటి మహోన్నతమైన వ్యక్తుల అడుగుజాడల్లో నేటి యువతరం రాజకీయం నడవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు, జనార్దన్, నాగేశ్వరరావు, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
కీర్తిశేషులు మరి ఒక దళిత సామాజిక వర్గంలో పుట్టి మరి అందరికీ ఆదర్శప్రాయమై కేంద్ర ప్రభుత్వంలో ఎన్నో ఉన్నత పదవులు, మంత్రి పదవులు అధిష్ఠించిన వ్యక్తి శ్రీ బాబు జగ్జీవన్ రావు గారు. వారి ఆశయాలు ఎంతో గొప్పవి. దళిత వర్గంలో పుట్టి మరి ఎంతోమందిని చైతన్యపరిచి మరి ఎంతో ఉన్నత స్థానానికి వారి ఆశయాలుగా ఎదిగిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. మరి అందులో వారి కుమార్తె కూడా మీరా కుమారి గారు కూడా లోక్సభ స్పీకర్గా మరి పనిచేసి ఉన్నారు. మరి కాంగ్రెస్లో నడుస్తూ కూడా మరి ఎమర్జెన్సీ విధించిన విధానాన్ని వ్యతిరేకిస్తూ జయప్రకాష్ నారాయణ ఆశయాల సాధన కోసం ఆయన ఆ రోజున జనతా పార్టీలో చేరడం జరిగింది. అప్పుడే ఉప ప్రధానిగా వారు పదవి స్వీకరించి ఎంతో మంచి పరిపాలన చేసిన ఘనత వారికి దక్కుతుంది.
ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎంఎం కొండి గారి ఆదేశాల మేరకు చీరాల శాసనసభ్యులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మన చీరాల శాసనసభ్యులు గౌరవనీయులు ఎంఎం కొండయ్య గారి ఆదేశాల మేరకు ఈరోజు మరి బాబు జగజ్జీవనరావు గారి
మాజీ ఉప ప్రధాని
జగజ్జీవనరావు గారి మరి వర్ధంతిని పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణులు, బీజేపీ శ్రేణులు, అలాగే మన జనసేన శ్రేణులు కలిసి పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాల్లో పాల్గొని ఘనంగా మరి పూలమాలతోటి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన్ని పూర్తిగా తీసుకొని భారతదేశం మొత్తం కూడా మరి వెనకబడినటువంటి వర్గాలు, దళిత వర్గాలు రాజకీయాల్లో ఇవాళ ఆయన ప్రేరణతోటి అనేక మంది ఇవాళ చాలా మంచి పొజిషన్లో రాజ్యసభ సభ్యులుగా, మరి ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, కేంద్ర మంత్రులుగా, రాష్ట్ర మంత్రులుగా కొనసాగుతూ ఉన్నారు దేశం మొత్తం కూడా.
Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాల ఎన్పీటీఈఎల్ స్వయం వారిచే active local chapter special category prospect award సాధించినట్టుగా కళాశాల సెక్రటరీ వనమా రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమంత్ర లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలియజేశారు. Ministry of Human Resource and Development Indian Institute of Technology Madras కు చెందిన సంస్థ ఆన్లైన్ సర్టిఫికేషన్ కోర్సు నిర్వహిస్తోంది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఏప్రిల్ వరకు నిర్వహించిన పరీక్షల్లో సెయింట్ ఆన్స్ కాలేజీకి చెందిన ఐదు వందల అరవై మూడు మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించి సర్టిఫికెట్ సాధించినట్టు కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ జగదీష్ బాబు తెలిపారు. పరీక్షల్లో ఇద్దరు విద్యార్థులకు గోల్డ్ మెడల్స్, ముప్పై ఒక్క మందికి సిల్వర్ మెడల్స్, నూట డెబ్బై తొమ్మిది మందికి ఎలైట్ సిల్వర్ మెడల్స్ తో పాటుగా నూట ఇరవై నాలుగు మంది సర్టిఫికెట్స్ సాధించినట్టుగా కళాశాల ప్రిన్సిపల్ తెలియజేశారు. ఇదే క్రమంలో కళాశాలను లోకల్ యాక్టివ్ చాప్టర్ గా గుర్తించి కళాశాల single point of contractor doctor D V N సుకన్యకు certificate of appreciation అందజేశారు. ఈ పరీక్షల్లో అత్యధిక శాతం ఉత్తీర్ణత అవార్డులు సాధించిన విద్యార్థుల్ని కళాశాల యాజమాన్యం అభినందించింది. చీరాల్లో జరుగుతున్న అక్రమాలపై వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పట్టణం గడియార స్తంభం సెంటర్లో టీడీపీ నాయకులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వన్ టౌన్ సీఐ శేషగిరిరావు వినతి పత్రం అందించారు. చీరాలలో జరుగుతున్న అక్రమాలపై వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పట్టణం గడియార స్తంభం సెంటర్లో టీడీపీ నాయకులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వన్ టౌన్ సీఐ శేషగిరిరావు వినతి పత్రం అందించారు. టీడీపీ నాయకులు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో చీరాలలో రేషన్, ఇసుక మాఫియాలు అడ్డగోలుగా మారుదోచుకుంటున్నాయని, ప్రస్తుతం కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పటికీ మాఫియా దందాలు ఇంకా చీరాలలోనే కొనసాగుతున్నాయన్నారు. పోలీసులు దృష్టి పెట్టి అక్రమ దందాలు అరికట్టాలని నాయకులు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో శ్రీనివాసరావు, మోహన్ రావు, రత్నబాబు, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల కాలంలో మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఇష్టారహితంగా దోచుకొని ప్రజల చేత తన్నులు తిని వెళ్ళిపోయిన పార్టీకి ఇంకొకసారి చీరాల నడిబొడ్డు మీద నుంచొని ఒక తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ముప్పై మూడు వార్డులకు సంబంధించిన అధ్యక్షులు మరియు తెలుగుదేశం పార్టీ క్యాడరు మొత్తం ఈ రోజున గిడాస్తంభం సెంటర్లో నుంచొని విన్నతి తెలుపుతుంది ఏంటంటే, చీరాల్లో ఏ నాయకుడు వచ్చినా ఇసుక మీద బతకటం లేదా పేదవాడి నోటికాడ బియ్యం మీద బతకటం జరుగుతూ ఉంది. దీనికి భిన్నంగా మేము మాకు ఒక మంచి వ్యక్తి కావాలని మన మద్దులూరి మాలకొండయ్య గారిని చీరాల నియోజకవర్గ ప్రజలందరూ ఆదరించి అత్యంత మెజార్టీతో గెలిపించుకున్నారు. దానికి విశ్వసించి మేమంతా విశ్వాసంతో తెలుగుదేశం పార్టీ కేడర్ మొత్తం ఒకటే కోరుకుంది, ఇక్కడ ఉన్న ఖనిజ సంపద అయిన ముఖ్యమైన ఇసుక మరియు పేదవాడి బియ్యం జోలికి ఎవడైనా వస్తే మా నాయకుడు ఒకటే చెప్పాడు, తోలు తీసి గడియార స్తంభం సెంటర్లో ఎండేస్తాం అనని ఒక్కంటిగా చెప్పాడు ఆయన. మేము కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ముఖ్యమైన నాయకులు కానీ ఎవరైనా కానీ మా మద్దులూరి మాలకొండయ్య గారి అనుచరులంగానే నడుస్తామని ప్రతి ఒక్కరికి మనవి చేసుకున్నాం.
నేటి తిరుమల తిరుపతి సమాచారం ఒకసారి చూద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. నిన్న స్వామివారిని అరవై ఐదు వేల ఏడు వందల డెబ్బై ఐదు మంది భక్తులు దర్శించుకోగా ఇరవై ఐదు వేల నూట ఇరవై ఆరు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం మూడు పాయింట్ నాలుగు ఒక కోట్లు వచ్చిందన్నారు. నేటి వాతావరణ సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. పశుపక్షాల నుంచి సంక్రమించే వ్యాధుల పట్ల ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని బాపట్ల జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ హనుమంతరావు అన్నారు. ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా బాపట్ల జిల్లా పశుసంవర్ధక శాఖ సౌజన్యంతో ఇంటిగ్రేటెడ్ పీపుల్స్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో చీరాల ప్రాంతీయ పశు వైద్యశాలలో పశుపక్షాల నుంచి సంక్రమించే వ్యాధులపై అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సుకు ముఖ్య అతిథిగా జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ హనుమంతరావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా తొంభై పెంపుడు కుక్కలకు రబీస్ వ్యాధి నిరోధక వ్యాక్సిన్లు వేశారు. అలాగే పశు వైద్యశాల ఆవరణలో మొక్కలు నాటారు. అనంతరం వ్యాసరచన పోటీల్లో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతుల్ని అందజేశారు. ఈ కార్యక్రమానికి ఐపీడీఎస్ అధ్యక్షుడు ఎన్డి మథిన్ అధ్యక్షతన వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ శివకృష్ణ, సహాయ సంచాలకులు చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలు పరిశీలిద్దాం. హెలికాప్టర్ ప్రమాదంలో అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ మృతితో ఆ దేశంలో ఎన్నికలు నిర్వహించిన విషయం తెలిసిందే. ఎన్నికల్లో ఇరాన్ కొత్త అధ్యక్షుడిగా సంస్కరణవాది మసూద్ పెజెష్కియన్ ఎన్నికయ్యారు. ఆయన తన ప్రత్యర్థి సాంప్రదాయవాది సయీద్ జలీల్పై విజయం సాధించారు. లెక్కించిన మొత్తం మూడు కోట్ల ఓట్లలో డాక్టర్ పెజెష్కియాన్ కు అనుకూలంగా ఒకటి పాయింట్ ఆరు కోట్లకు పైగా ఓట్లు, జలీల్కి ఒకటి పాయింట్ మూడు కోట్లకు పైగా ఓట్లు వచ్చాయి. దాంతో పెజెష్కియాన్ ఎన్నికైనట్టు అధికారులు ధృవీకరించారు. ఈ మేరకు ఎన్నికల విభాగం అధికార ప్రతినిధి మెహసెస్ ఇస్లామీ ప్రకటన చేశారు. ఇరాన్ రాజ్యాంగం ప్రకారం మొత్తం పోలైన ఓట్లలో యాభై శాతం ఓట్లు సాధించిన అభ్యర్థినే అధ్యక్షుడిగా నియమిస్తారు. అలా రానప్పుడు అగ్రస్థానంలో ఉన్న ఇద్దరు అభ్యర్థుల మధ్య వారం రోజుల తరువాత రన్ ఆఫ్ పోలింగ్ నిర్వహించాలి. జూన్ ఇరవై ఎనిమిదిన జరిగిన తొలి రౌండ్ ఎన్నికల్లో కేవలం నలభై శాతం పోలింగ్ మాత్రమే నమోదైంది. దాదాపు అరవై శాతం మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోలేదు. ఆ రౌండ్లో ఏ అభ్యర్థికి మెజార్టీ రాలేదు. దీంతో జూలై ఐదున రెండో బ్యాలెట్ ను నిర్వహించారు. ఈ పోలింగ్లో కొత్త అధ్యక్షుడిగా సంస్కరణవాదిని ఇరానియన్లు ఎన్నుకున్నారు. అంతరిక్షంలోకి మానవుల్ని తీసుకెళ్లే గగన్యాన్ మిషన్ అందుబాటులోకి వచ్చిన తరువాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా అక్కడికి వెళ్లొచ్చని భారత అంతరిక్ష పరిశోధన సంస్థ చైర్మన్ ఎస్ సోమనాథ్ పేర్కొన్నారు. మన ప్రభుత్వ అధినేతను అంతరిక్షంలోకి పంపించగలిగే శక్తి సామర్థ్యాలు పొందగలిగితే మనందరికీ ఎంతో గర్వకారణమన్నారు. గగన్యాన్ కు సంబంధించి ఓ జాతీయ వార్తా ఛానల్ కు వచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మిషన్ కు సంబంధించి తాజా సమాచారాన్ని వెల్లడించారు. ప్రధాని మోదీ అంతరిక్షంలోకి వెళ్లే అవకాశం ఉందా అని అడిగిన ప్రశ్నకు సమాధానంగా డాక్టర్ సోమనాథ్ స్పందిస్తూ వీఐపీలను పంపించడం ప్రస్తుత దశలో సాధ్యపడదు. ఎంతో నైపుణ్యం అవసరమైన ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలంటే నెలలు, సంవత్సరాల తరబడి శిక్షణ పొందాల్సి ఉంటుంది. మోదీ వంటి ప్రముఖులకు మరెన్నో కీలక బాధ్యతలుంటాయి. ఐఎస్ఎస్ కు వెళ్లే వ్యోమగాములకు ప్రస్తుతం శిక్షణ కొనసాగుతోందని ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ పేర్కొన్నారు.
అధికారం చేపట్టిన తర్వాత చేపట్టిన తొలి హస్తిన మిషన్ ను సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు పలువురు కేంద్ర మంత్రులతో వరుస భేటీ అయ్యారు. ఏపీకి అండగా నిలవాల్సిన అవసరాన్ని వివరించారు. హైదరాబాద్ కు చేరుకున్న చంద్రబాబు రేపటి బిగ్ మీట్ పై ఫోకస్ పెట్టారు. ఇంతకు two states face to face లో చర్చించబోయే అంశాలేంటి? పదేళ్లుగా పరిష్కారం కాని అంశాలు ముఖ్యమంత్రుల భేటీలో కొలిక్కి వస్తాయా? రెండు రాష్ట్రాల్లో ఆసక్తికరంగా మారింది. ఢిల్లీ పర్యటనను సక్సెస్ఫుల్ గా ముగించారు ఏపీ సీఎం చంద్రబాబు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి హైదరాబాద్కు వచ్చిన టీడీపీ అధినేతకు పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. మన దేశంలో విద్యుత్ శ్రేణి వాహనాలు వేగంగా విస్తరిస్తున్నాయి. పర్యావరణ హితంతో పాటు సులభమైన మెయింటెనెన్స్ ఉండడంతో అందరూ వీటిని కొనుగోలు చేస్తున్నారు. మరోవైపు పెట్రోల్ ధరలు కూడా ప్రజలు వీటివైపు చూసేలా చేస్తున్నాయి. ముఖ్యంగా ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాల కొనుగోలు అధికంగా ఉన్నాయి. దీంతో కంపెనీల మధ్య చాలా పోటీ వాతావరణం నెలకొంటోంది. దిగ్గజ కంపెనీలతో పాటు స్టార్టప్లు, కొత్త కొత్త కంపెనీలు పుట్టుకొస్తున్నాయి. ఇదే క్రమంలో ప్రముఖ ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాల తయారీ సంస్థ అయిన జిలియో ఈ బైక్స్ ఈ జూలై నెలలో కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ను భారతీయ మార్కెట్లోకి విడుదల చేయనున్నట్టు ప్రకటించింది. జింబాబ్వే పర్యటనలో భారత కుర్ర జట్టు తొలి టీ ట్వంటీ మ్యాచ్ కు సిద్ధమైంది. హరారేలోని స్పోర్ట్స్ క్లబ్ వేదికగా జరుగుతున్న మ్యాచ్ లో టాస్ గెలిచిన కెప్టెన్ శుభ్మన్ గిల్ బౌలింగ్ తీసుకున్నాడు. ఈ మ్యాచ్ తో ఐపీఎల్ హీరోలు అభిషేక్ శర్మ, రియాన్ పరాగ్, ధ్రువ్ జురేళ్లు అరంగేట్రం చేస్తున్నారని గిల్ తెలిపాడు. సీనియర్ల గైర్హాజరీలో భారత కుర్రాళ్లు ఆడుతున్న తొలి సిరీస్ ఇది. దాంతో విజయంతో సిరీస్ వేట మొదలెట్టాలని భావిస్తోంది. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఉచిత ఇసుక విధానంతో ప్రజలందరికీ ఇకపై అందుబాటులోకి ఇసుక. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జరిగిన జిల్లా స్థాయి కమిటీ సమావేశంలో జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి. పశుపక్షాల నుంచి సంక్రమించే వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా చీరాల ప్రాంతీయ పశు వైద్యశాలలో జరిగిన అవగాహన సదస్సులో జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి డాక్టర్ హనుమంతరావు. అగ్నివీర్ వాయు భారత సైన్యంలోకి దరఖాస్తుల ఆహ్వానం. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జరిగిన సమావేశంలో దరఖాస్తు వివరాలను వెల్లడించిన భారత వైమానిక దళం non commission officer Sandeep. Navya news ఇంతటితో సమాప్తం. నమస్కారం.